పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రౌడీషీటర్ ఆత్మహత్యాయత్నం కలకలం రేపింది. పాకాలపాడు వద్ద రౌడీషీటర్ కాసిం సైదా ఎలుకల మందును తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ప్రస్తుతం కాసిం సైదా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే పోలీసుల వేధింపులు తాళలేక ఆత్మహత్యకు పాల్పడ్డానని రౌడీషీటర్ కాసిం తెలిపారు. ఓ కేసు విషయంలో Sattenapalli town CI Brahmaiah, writer Ravindra డబ్బులు అడిగారని ఆరోపించాడు. డబ్బులు లేవని చెప్పినా వినలేదని బాధితుడు అంటున్నాడు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రౌడీషీటర్ ఆత్మహత్యాయత్నం కలకలం రేపింది. పాకాలపాడు వద్ద రౌడీషీటర్ కాసిం సైదా ఎలుకల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ప్రస్తుతం కాసిం సైదా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అయితే పోలీసుల వేధింపులు తాళలేకే ఆత్మహత్యకు పాల్పడినట్లు రౌడీషీటర్ కాసిం సైదా తెలిపాడు. ఓ కేసు విషయంలో Sattenapalli town CI Brahmaiah, writer Ravindra డబ్బులు అడిగారని ఆరోపించాడు. డబ్బులు లేవని చెప్పినా వింటం లేదని బాధితుడు తెలిపాడు.
హలో
నమస్తేనా?
నమస్తే.
నేను వెంకటేష్.
ఏ అబ్బాయి,
అదే సాయంత్రం 6:30 7:00కల్లా వచ్చేస్తాను. అమౌంట్ తీసుకుని ఒక 20 దొరికినాయి అన్న.
నేను ఈ మాట ముందే చెప్పా, 3 రోజుల క్రితం చెప్పా నీకు. ఫస్ట్ తెచ్చుకుని ఏమంటారా
అయ్యి అప్పుడు 10,000 ఉండే అన్న, అటు ఇటు కాకుండా.
బాయ్, మీకు కేసు గురించి అర్థం కావట్లా. లాక్కోలేక పీక్కోలేక సావాలా. 50,000 కాదు లత్తలు అవుతాయి. ఒకసారి కనుక్కో, లాయర్ని కనుక్కో.
మనకి.
కేసు కొట్టేలోపు 1,00,000 రూపాయలు, 2-3 లక్షలు అవుతాయి. మీకేం అర్థం కావట్లే. ఇప్పుడు ఇంత మంచిగా చెప్పాడు ఎవడు అబ్బాయి మీకు?
అదే నా విషయం ఏంటంటే డబ్బులు దొరక్క కొద్దిగా.
అబ్బాయి ఆయన ఎవడో ఉన్న అప్పు సొప్పు చేసి 2 రూపాయలు 3 4 రూపాయలు వడ్డీ 5 రూపాయలు తీసి ఇవ్వాలా?
10 రూపాయలు వడ్డీ కూడా అడిగా అన్న, రాలేదు. నేను వేరే ఊరు వచ్చా, వాడు మా వాడిని బతికినాడుకున్నా. లాస్ట్కి ఇంక అటు ఇటు కలిసి 20,000 పోగండి. ఇంకా విజయ్ గారికి దండం పెట్టి మా పరిస్థితి ఇది అని చెప్పి చెప్పాను. నేను
సర్లే, సాయంత్రం 6 గంటలు 5 గంటల కల్లా.
ఏడైద్ది అన్న, ఊరు నుంచి రావాలిగా కొంచెం.
ఊరు బాబు కేసు ఆపుకోవాలి కదా. మీ ఇష్టం అబ్బాయి, మీ ఇష్టం. ఎన్ని గంటలకు వస్తారో మీ ఇష్టం, నేను చేసేది ఏం లేదు,
కాదంట్లో కానీ ఊరు నుంచి వస్తున్నాను, అందుకు
మీ ఇష్టం, మీ ఇష్టం అబ్బాయి.
వచ్చేస్తాను.
సరేలే.